హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ పర్ఫెక్ట్గా రావాలంటే సైడ్ జాయింట్స్ హ్యాండ్స్ని ఎలాగ జాయిన్ చేసుకోవాలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే హ్యాండ్స్ని రెడీ చేసి పెట్టుకోండి. కరెక్ట్గా మిడిల్లో ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నాకు సైడ్కి అతుకులు పడతాయండి, అతుకులు కూడా వేసేసుకోవాలన్నమాట. సైడ్కి కొంచెం అతుకులు పడతాయి. నేను హ్యాండ్ లూజ్ దగ్గర ఒక పాదమించంతా ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాను. హెమ్మింగ్ చేసేటప్పుడు వన్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకుంటాను అనమాట. అయితే నాకు హ్యాండ్ లూజ్ దగ్గర కొంచెం క్లాత్ తక్కువైంది, అది ఆర్మ్ లూజ్ దగ్గర. సో నేనైతే కొంచెం జాయిన్ చేసుకుంటున్నాను. జాయింట్ చేసుకున్న పీసు కొంచెము ఇలాగ ట్రయాంగిల్లో ఉండేటట్టు ఉంటే మీకు కరెక్ట్గా స్టిచ్చింగ్కి బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే బాగుంటుంది. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతేనండి, ఇక్కడ కూడా అంతే, ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, అంటే రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ముందు వచ్చేసి ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా స్ట్రైట్గా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. రెండోది కూడా అంతే, రెండోది కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి మన వైపుకి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా మన వైపుకి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
ఇలాగా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వాటిని అన్నింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. అలాగే డబల్ స్టిచ్ కాదండి, త్రిబుల్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే డబుల్ స్టిచ్ అయితే సరిపోతుంది. చిన్న కుట్టే కుట్ చిన్న కుట్టు మీదే కదండి మనకు బ్లౌజ్ కుట్టేది కాబట్టి డబుల్ స్టిచ్ అయితే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ ఫస్ట్ ఇలా హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు, ఎందుకంటే ఫిట్టింగ్ అనేది బాగా రాదనమాట. సో ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోదాము. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే కలపాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి కలపకూడదు. ఓకేనా, ఫిట్టింగ్ రాదనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు, ఇలాగే హ్యాండ్ లూజు ఇలా పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు ఉల్టా తిప్పేసాను, బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇక్కడ పైనుంచి పట్టేసుకుని ఇలా పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఇలా చూసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇక స్ట్రేట్గా వెళ్ళిపోండి ఇలాగా. తర్వాత వచ్చేసి కింద కూడా అంతే, ఇలా నడుము దగ్గర కూడా అంతే, ఇక్కడ కూడా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
తర్వాత ఉల్టా తిప్పేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. అంటే పక్కనే పాదం ఇంచు డిఫరెన్స్ ఉంటే ఉండాలి, లేదంటే మళ్ళీ ఎక్కువ ఉన్నదనుకోండి, కుట్టు విప్పారనుకోండి వాళ్ళు టైట్ అయిందని ఎప్పుడైనా ఫ్యూచర్లో బాగా లూజ్ అయిపోతుంది అనమాట. అందుకని పాదం ఇంచే ఉండాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం ఇంకొక కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతేలాగా సైడ్ జాయింట్ వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. అటు సైడ్ కూడా అంతే సేమ్. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్ కూడా అంతేనండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఆల్రెడీ బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసాం కదా, సేమ్ అలాగే మార్కింగ్ వేస్తే సరిపోతుంది. ఇక్కడ వన్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేశాను. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలాగా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజు చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ లూజు. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇది హ్యాండ్ లూజు. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలాగా ఇలాగా ఆర్మ్ లూజు ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర నడుము దగ్గర పట్టేసుకుని ఇలా కరెక్ట్గా పట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ కూడా వేసేయండి. మొత్తానికి మూడు స్టిచెస్ వేసుకోవాలి. సో ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. నేను చెప్పిన టిప్స్తో హ్యాండ్స్ జాయిన్ చేసి సైడ్ జాయింట్స్ కుట్టారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఆర్మ్ లూజ్ చెక్ చేసేటప్పుడు మీరు కటింగ్లో మార్కింగ్ వేసుకున్నా కూడా మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ మార్కింగ్ వేసుకుంటే ఎలాంటి ఆల్టరేషన్స్ అనేవి రావు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.